అయిపోయినాయి వచ్చినాయి నాకు.
కత్తెరలు అన్నీ ఇచ్చుకుంటూ వచ్చినావు.
హలో.
నీ పుట్టింటికనే.
ఆ, అక్కడ కత్తెరలు చూసినారంట అక్కడ. అది వస్తే పిల్లకాయ పెట్టాలంట.
చిన్న పిలక కింద ఉంచురు కింద.
డాడీ ఏమైంది? ఏమైంది? అవో ఎడుతులా అందరు. అవో పాప ఏడుతుందా?
తొందరగా కానీ రా, వేడుతుంది.
పాప ఏడుతుందా? పాప ఏడుతుందా?
నువ్వేమనకు, ఆమె ఏమనదు. ఇక సిరి,
అగో పాప ఏడుతుందా? నువ్వు కూడా ఏడుతున్నావు. అగో మంకీ, ఏ లిజార్డ్, మంకీ వచ్చిందా?
ఇక రా.
మంకీ వచ్చిందా రా?
నీకు పాట పెట్టాలా?
మంకీ వచ్చిందా?
పాట పెట్టాలా?
పాట పెట్టమంటావా?
పాట పెడతా.
పాట పెట్టమంటావా? ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. అమ్మో అమ్మో అమ్మో. అగో లిజార్డ్ ఏది? లిజార్డ్, లిజార్డ్ ఏది డాడీ?
ఇగో పాట, ఇగో.
లిజార్డ్. పాట వచ్చింది, పాట వచ్చింది.
అట్లా కదలద్దు, కదిలితే నొప్పి వస్తుంది.
కదిలితే కట్ట కదలకే.
కదలకు. ఇగో ఇగో, కదులద్దు నాన్న, కదిలితే నొప్పి వస్తుంది, కదలద్దు.
మంకీ, ఏ మంకీ, పాట పెట్టింది కదా మమ్మీ.
ఏం కాదు, ఇగో పాట.
తాతకు ఫోన్ చేద్దాం మనం.
ఉమ్, చేద్దాం.
తాతకు ఫోన్ చేద్దాం డాడీ, చెప్దామా ఇట్లా? ఏం కాలే. అయ్యో ఏం డాడీ.
ఏం కాదు, ఏం కాదు. నేను ఈయన ఉన్నా, ఈయన ఉంటా. కదలొద్దు, కదిలితే నొప్పి వస్తుంది. అగో బ్లడ్ వస్తుంది మళ్ళా. అమ్మో ఆయిల్ అవుతాయి. అద్దు నాన్న, అట్లా కదిలినా అనుకో దెబ్బ తాకుతుంది, ఆయిల్ వస్తాయి మళ్ళా, ఆయిల్ వస్తాయి. కదలకుండా వేసుకున్నావు అనుకో రెండు నిమిషాలలో అయిపోతుంది. డాడీ కూడా వేయించుకుంటా నాన్న. కదలద్దు ఇక, కదలకు, కదలద్దు, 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 కదలద్దు. అయిపోయింది, అయిపోయింది, ఇంకా అయిపోయినట్టే, అయిపోయినట్టే. ఉమ్. ఆ.
అగో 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 ఏమంటుంది చూడు.
అవో కదులుతో కొడతాడు. పట్టు, కదలకు. మామ వస్తాడు. అగో మామ. తల పట్టుకో, తల. ఏడవద్దు, ఏడవద్దు నాన్న, ఏడవద్దు, ఏడవద్దు. ఉమ్. కొడదామా?
నువ్వు పొద్దున ఏం చూసి పికాక్ చూసినావా డాడీ?
కొడదాం, ఆ, కొడదాం.
పికాక్ చూసినావా? పికాక్ వచ్చిందా పొద్దున?
అమ్మో మంకీస్ చూసినావు కదా నువ్వు. అమ్మో లిజర్డ్స్ వస్తాయి నాన్న ఏడితే. ఇగో బకెట్లో చూడు, వాటర్ ఉన్నాయి.
పికాక్ చూసినావా డాడీ?
బకెట్లో వాటర్ ఉన్నాయి. అమ్మో వాటర్ ఉన్నాయి. ఆడుకుంటావా నువ్వు? ఆడుకుంటావా? నీళ్ళతో ఆడుకుంటావా? ఏం కాదు, అయిపోయింది ఇక, అయిపోయింది, అయిపోయింది. ఏడవద్దు, ఏడవద్దు, ఏడవద్దు. అయిపోయింది ఇక, అగ్గో అయిపోయింది, అయిపోయింది. ఇంకా లేదు, తీసేసినాం, తీసేసినాం. ఆ, ఏడవద్దు.
అయిపోయింది నాన్న.
ఉమ్, ఉమ్.
అయ్యో, ఇంటికలు అని నోట్లోకి పోతాయి కాదు ఏడితే. పేర్స్ అని నోట్లోకి పోతున్నాయి, ఏడవకు.
కదలద్దు, కదులుతే దెబ్బ తాకుతుంది, కదులుతే దెబ్బ తాకుతుంది. ఆ, ఉండు అట్లుండు, ఇక అట్లుండు. ఏం కాదు ఇక, ఏం కాదు, అయిపోయింది.
ఉమ్, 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 ఉమ్. అరే అట్లయింది కాదు.
బా వాటర్ తీసుకో. ఉమ్.
కదలకు నాన్న, ఆయ అవుతుంది, ఆయ అవుతుంది, కదలకు, ఏడవకు.
అవో దెబ్బ తాకుతుందా? కదలకు, కదలొద్దు. అయిపోయింది ఇక, అయిపోయింది, అయిపోయింది.
అయిపోయింది ఒక్క
ఉమ్.
అయిపోయింది నాన్న, ఏడితే దెబ్బ తాకుతుంది, ఆయ అవుతుంది. ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, ఉండు డాడీ, అయిపోయింది నాన్న.
కదలద్దు, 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 కదలద్దు. అగో లిజర్డ్ అగో.
అగ్గో
అమ్మో. ఉమ్.
సరే కూర్చో.